మామూలుగా ఫీవర్, డైరియా. అంటే మీరు చూస్తుంది ఇప్పుడు వరకు ఎంతమంది పేషెంట్స్ వచ్చారు? మీరు వచ్చారు.
మాకు
What problem they are having?
Mostly diarrhoea.
Diarrhoea.
Housing board.
Okay, Metrogyl అవి ORS packet. Hello. Yeah.
తర్వాత ఎవరికి ఏం నష్టం, ఎవరికి ఏం సాయం చేయాలనేది చేస్తారు. బ్లీచింగ్, మరి మీకు రోగాలు రాకూడదు, ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కదా మా మీద. రండి కొండలు రండి, మా పల్నాడు టీవీ వాళ్ళు వచ్చారు. మా పల్నాడులో చూపిస్తాం మిమ్మల్ని. దీని ఎటు నుంచి వెళ్తాయమ్మా నీళ్లు? వెనక్కి వెళ్తాయా? డ్రైన్ ఉందా? డ్రైన్ బ్లాక్ అయిందా?
బాబా
ఓకే. ఈ డ్రైన్ లోకి వెళ్తుందండి వాటర్, ఇదేనా?
కదా, పైన ఉంటున్నారు.
డైలీ చారిటీస్
ఆహా, వాడుక నీళ్లు నేను అనేది మున్సిపల్ వాటర్, మున్సిపల్ వాటర్
ఇయ్యే సార్ వాటర్.
ఇది తాగినీళ్ళు అంటున్నారా?
తాగడానికి బాటిల్ ఇస్తున్నాం సార్.
తాగేటానికి కదా సార్, మీరు ఇంట్లో వాడుకోవటానికి ట్యాప్లు వచ్చాయి కదా,
ఇది కదా ఇదే ట్యాంక్,
ట్యాప్లు వచ్చింది.
మున్సిపల్ వాటర్ ఇచ్చారమ్మా.
ఇదే ట్యాంక్.
ఇది డ్రింకింగ్.
ట్యాప్ వాటర్, ట్యాప్ లో వస్తా ఉంది, ట్యాప్ వస్తుంది.
ట్యాప్ వాటర్ వస్తుంది.
ఓకే.
వాటర్ కాలిపోవడం వల్ల
అది అదో ప్రాబ్లం అయింది.
మీకేదో అంటే మోటార్లో మునిగిపోవటం వల్ల కాలిపోయి
అందరికీ మోటార్లు కాలిపోయినాయి సార్.
తర్వాత ఇది కరెంట్ ఉందా?
ఉంటాయి. సో
ఇచ్చారు సార్.
కరెంట్ ఇచ్చారు.
కరెంట్ అంతా రెక్టిఫై
అదే పైన కింద అయితే
అంటే మీకు ఏదైనా షాక్ వచ్చింది అనుకమ్మా, కాదమ్మా, తడిచిపోతే షాక్ వస్తే మీ ప్రాణాలకు ప్రమాదం కదా.
అదే అండి షాప్ అనుకోండి.
డోర్స్ కూడా ఓపెన్.
అంటే
ఏమి కానీ ఇది
ఇది కొంచెం ఇలాంటి చోట
స్పెషల్ అది ఇచ్చేయాలి, లేకపోతే ఇది అయితే I mean వర్షం ఆగినా అన్లెస్
ఒకసారి ఈ అడ్డం ఎక్కడ ఉందో చూడాలి సార్.
వాటర్ పంపింగ్ పెట్టాలి సార్.
అదే పంప్స్ అయితే ఉన్నాయి, అవి ఉంది, ఫైర్ ఇంజిన్ అవి చేయవచ్చు.
ఫైర్ ఇంజిన్ వాళ్ళు
కానీ ఇప్పుడు అయితే ఈ పరిస్థితుల్లో ఫైర్ ఇంజిన్ కూడా ఏం చేస్తుంది?
ఇప్పుడు చేయడం
ఓకే, రేపు డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
నుంచి 25 kg బియ్యం, తర్వాత ఇది కందిపప్పు,
ఫుడ్ వద్దండి, ఆపేయండి, ఎందుకంటే వేస్ట్, డబ్బులు వేస్ట్.
ఇప్పుడు
పొటాటో, ఓనియన్, పామోలిన్ ఆయిల్ అంతా అంతా చూస్తారు.
ఎన్ని చేస్తా ఉంటే కూడా ఏమీ చేయట్లేదు, నిద్రపోతున్నారని
అంటారండి.
లేదు లేదు
చెప్పేసి వాళ్ళు.
ఏంటి
సార్, ఇక్కడ ఇప్పుడు జరిగినట్టు ఎప్పుడు జరగలేదు సార్.
ఏంటి కేఎల్
చాలా మంచి సార్.
అమ్మా, నేను ఎక్కడ మాచర్ల నుంచి వచ్చి ఇక్కడ.